ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దానిపై ఇది పడవేయండి. మీ కష్టాలన్నీ కూడా ఒక్క నిమిషంలో తొలగిపోతాయి. పౌర్ణమి రోజు వేప చెట్టుపై ఇది పడవేయటం వల్ల మీ దరిద్రమంతా కూడా ఒక్క నిమిషంలో తొలగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మనలో కొంతమంది ఏ పని చేసినా కలిసి రావటం లేదని, ఎంత సంపాదించినా ధనం నిలవటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాగే కొంతమంది ఆరోగ్యంపై ఎంత శ్రద్ధ తీసుకున్నా ఫలితం ఉండటం లేదని, ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నామని అంటూ ఉంటారు. అలాంటి వారు ఈ అతిపెద్ద పౌర్ణమి రోజు వేప చెట్టుపై ఇది పడవేయండి. ఇది పడేయటం వలన మీకు అంతా మంచి జరుగుతుంది. మీపై ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. మీరు పదే పదే సమస్యలతో చిక్కుకుంటూ ఉన్నారు అంటే దానికి అర్థం మీపై కొందరు వ్యక్తుల చెడు దృష్టి ఉందని అర్థం చేసుకోండి. ఈ కాలంలో ఎవరి పని వారు చేసుకుంటూ పోతున్నా, ఇతరులకు ఏ ఇబ్బంది కలిగించకుండా ఉంటున్నా శత్రువులు తయారవుతూ ఉన్నారు. ఒక మనిషి మంచిగా కుటుంబంతో కలిసి ఉన్నా చూడలేని సమాజంలో బ్రతుకుతున్నాం మనం. అలాంటి చెడు సమాజం యొక్క చెడు ప్రభావం మీపై, మీ కుటుంబంపై పడకుండా ఉండాలి అంటే ఈ పౌర్ణమి రోజున వేప చెట్టు దగ్గర ఒక పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తే మీ కష్టాలు దూరమవుతాయి. మీ దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఎప్పుడూ లేనంత ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే పౌర్ణమి తిథి ఒక గొప్ప తిథి. ఈరోజు మీరు మీ జీవితం కోసం, మీ ఆనందం కోసం ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. మరి పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఈ పౌర్ణమి చాలా శక్తితో వస్తూ ఉంది. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ దేని శక్తి దానికే ఉంటుంది. కొన్నిసార్లు పౌర్ణమి ఘడియలు కావచ్చు, పౌర్ణమి తిథి కావచ్చు, చాలా పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి కొన్నిసార్లు అమృత ఘడియలతో వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. అంటే ఆ వస్తువుల ద్వారా అమ్మవారు అంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే కాబట్టి మర్చిపోకుండా చక్కగా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి. మీ దరిద్రాలు తీసేయడానికి, ధనాన్ని తెచ్చిపెట్టడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, మీ సంపాదనను పెంచడానికి ఉపయోగపడే వస్తువులు. ఈ వస్తువులకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ వస్తువులతో పాటు అమ్మవారు వస్తుంది కాబట్టి ఈ వస్తువులు మంగళకరమైన వస్తువులని కూడా ఒక రకంగా భావించుకోవచ్చు. అందుకే మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ల ఉప్పు. మీరు అనుకోవచ్చు, ఎప్పుడూ రాళ్ల ఉప్పు గురించే చెప్తూ ఉంటారు, రాళ్ల ఉప్పుకు అంత శక్తి ఉంటుందా అంటే అవును.
100కు 100% రాళ్ల ఉప్పుకు శక్తి అధికంగా ఉంటుంది. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఆ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున ఉప్పును తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. ఎందుకంటే ఉప్పుకు అంత పవర్ ఉంటుంది. ఉప్పుతో చేసే కొన్ని రకాల పరిహారాలకు కూడా అయితే శక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పౌర్ణమి రోజు ఒక 10 రూపాయలు పెట్టు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకోండి. అంటే రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మీరు ఎలా పిలిచినా పర్లేదు, ఈ రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. ఇంట్లో ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఉప్పును తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుతో పరిహారం చేసుకోవచ్చు. లేదా ఇంట్లో వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసుకుని వంటల్లో అయినా సరే వాడుకోవచ్చు. పరిహారం చేయాలి అనుకునేవారు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పరిహారం చేసుకోండి. మీ అప్పును మీరు తీర్చుకోవాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా, ధన సమస్యలను తొలగించుకోవాలన్నా ఈ పరిహారం చేయండి. ఇది అప్పు పరంగా, ఇంటి పరంగా, అలానే వ్యాపార సంస్థల పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఒక చిన్న మట్టి పాత్రను కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు తెచ్చుకున్న ఉప్పులో నుంచి ఒక గుప్పెడంత ఉప్పును ఎడమ చేతితో ఆ బౌల్లో పోసేయండి. తర్వాత ఆ గిన్నెలో ఒక రూపాయి బిళ్ళను, పసుపు కుంకుమలను, కొన్ని ఆవాలను వేయండి. తర్వాత ఆ బౌల్ను తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టి వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం ఆ బౌల్ని తీసేసి దానిలో వస్తువులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో పడేయండి. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం మనం హుండీలో వేసుకోవచ్చు, దానం చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఉప్పు తెచ్చుకొని ఇలా పరిహారం చేసుకోవచ్చు. లేదు మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేవారు ఆ ఉప్పును వంటల్లో వాడుకోవచ్చు. ఇలా ఉప్పును తెచ్చుకొని ఈ రెండు విధాలుగా కూడా మీరు ఆచరించుకోవచ్చు. ఎలా చేసినా మంచి ఫలితం వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈరోజు తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. 5 గవ్వలు తెచ్చుకోండి. మీ ఇంట్లో పసుపు గవ్వలు ఆల్రెడీ ఉంటే వాటిని ఈ పౌర్ణమి రోజు తీసి పాలతో కానీ నీళ్లతో కానీ కడగండి. అలా కడిగేసిన తర్వాత ఈ గవ్వలను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజించండి. పూజ అంటే పెద్దగా ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది మార్వాడీస్ కావచ్చు, కొంతమంది బాగా డబ్బు ఉండేవాళ్ళు కావచ్చు, సాధువులు, మునులు ఈ పౌర్ణమికి అతీత శక్తిని కలిగి ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవిని చాలా ఘనంగా పూజించుకుంటూ ఉంటారు. అలా పూజిస్తే ఆ తల్లి అక్కడే ఉండిపోతుందని ఒక నమ్మకం. అలా పూజించుకునేటప్పుడు అమ్మవారికి సంబంధించిన వస్తువులను పెడుతూ ఉంటారు. పెట్టేసి పూజించుకొని ఆ తర్వాత ఆ వస్తువులను తీసేసి చక్కగా ధనం దాచే చోట కానీ లేదంటే వారితో పాటుగానే ఆ వస్తువులను పెట్టుకుంటూ ఉంటారు. గవ్వలను అమ్మవారి యొక్క అక్కా చెల్లెళ్ళుగా భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సోదరులుగా గవ్వలు చెప్పబడుతున్నాయి. కాబట్టి గవ్వలు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. గుర్తుపెట్టుకోండి, గవ్వలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి ఈరోజు గవ్వలను కొని తెచ్చుకుని లేదా ఇంట్లో ఉన్న గవ్వలనే పూజించుకొని బీరువాలో కానీ పూజగదిలో కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కావున ఈరోజు ఖచ్చితంగా 5 గవ్వలు కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే అవసరం లేదు. ఇక మూడో వస్తువు ఏమిటి అంటే ధనియాలు. ధనియాలు కూడా లక్ష్మీకారకంగా భావిస్తారు. అంటే ఇవి బాగా చాలా మంగళకరమైనవిగా భావిస్తూ ఉంటారు. ధనియాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ధనియాలను పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా అని మీరు ధనియాల పౌడర్ను తెచ్చుకోకండి, కేవలం ధనియాలను మాత్రమే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత వాటిని పూజగదిలో పెట్టేసి 1 గంట అలా వదిలివేయండి. ఆ తర్వాత ఆ ధనియాలను మన వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది ఖాయం. కాబట్టి ధనియాలను కూడా మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక ఆ తర్వాత పౌర్ణమి రోజు పసుపును కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు చాలా మంగళకరమైనది, మంగళప్రదమైనది. పసుపు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదన్నమాట. పసుపు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా పసుపును ఇంటికి తెచ్చుకోవాలి. పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపు చిన్న ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకున్నా లేదంటే 2 పసుపు కొమ్ములను కొని ఇంటికి తెచ్చుకున్నా మనకైతే అద్భుతాలు జరుగుతాయి. మంచి ఫలితాలను చూడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మనకు ధనం వస్తుంది, మన ఇంటి సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈరోజు పసుపును ఇంటికి తెచ్చుకోండి. కొత్త పసుపును తెచ్చేసుకుని పౌర్ణమి రోజు చక్కగా డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువుల్లో నుండి ఏవో ఒక 2 వస్తువులు ఖచ్చితంగా తెచ్చుకోండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. పౌర్ణమి రోజు ఉదయం 10 గంటల లోపు ఈ పరిహారం చేసుకోవాలి. పౌర్ణమి రోజు స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్లే ముందు పూజా సామాగ్రిని తీసుకొని వెళ్ళండి. ప్రమిద పువ్వులు కూడా తీసుకొని వెళ్ళాలి. కొన్ని నీళ్లు మరియు పంచదారను కూడా తీసుకొని వెళ్ళండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత ముందు నీటిని వేప చెట్టు మొదట్లో పోయండి. ఇప్పుడు వేప చెట్టు దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసి దానిలో పసుపు కుంకుమ కూడా వేయండి. ఇప్పుడు ప్రమిదను ఆ ముగ్గుపై పెట్టి విడివిడిగా 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర దీపం వెలిగించటం వల్ల గ్రహదోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించాక పువ్వును సమర్పించండి. ఆ
ఆ తరువాత పంచదారను మీ చేతితో పట్టుకుని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. ఇప్పుడు ఆ పంచదారను వేప చెట్టుపై చల్లండి. ఇలా పంచదారను వేప చెట్టుపై చల్లటం వల్ల మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీకు ఆనందకరమైన జీవితం లభిస్తుంది. వేప చెట్టుపై పంచదారను చల్లటం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పంచదారతో పరిహారం చేయటం వల్ల మీ జీవితం మధురంగా మారుతుంది. ఎందుకంటే పంచదార కూడా ఎంతో తీయగా మధురంగా ఉంటుంది. ఆ పంచదారతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం కూడా మధురంగా అవుతుంది. ముఖ్యంగా జాతక దోషాలు తొలగిపోతాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. పౌర్ణమి రోజు వేప చెట్టుపై పంచదారను చల్లటం వల్ల ఆగిపోయిన మీ పనులు త్వరగా పూర్తవుతాయి. పౌర్ణమి రోజు వేప చెట్టుకు పూజ చేస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. మీ సంపద వృద్ధి చెందుతుంది. మీ జీవితం మారుతుంది. ఒక్క నిమిషంలో మీ కష్టాలు దూరమవుతాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దానిపై పంచదారను చల్లి మీ జీవితాన్ని మార్చుకోండి. కష్టాలను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి. అయితే ఈ vaishakha pournami రోజు నిమ్మకాయలతో ఇలా చేస్తే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి కోట్లు వచ్చి పడతాయని పండితులు చెప్తూ ఉన్నారు. నిమ్మకాయకు చాలా శక్తి ఉంది. నెగిటివ్ ఎనర్జీ ప్రభావం నుండి నిమ్మకాయ మనల్ని కాపాడుతుంది. మనకు పట్టిన దరిద్రం పోవాలంటే పౌర్ణమి రోజు నిమ్మకాయలతో ఒక ప్రత్యేకమైన పరిహారం చేయాలని పెద్దల మాట. నిమ్మకాయను కూరలలో, పూజలలో ఉపయోగిస్తాము. అలాగే నిమ్మకాయను తాంత్రిక పూజలలో కూడా ఉపయోగిస్తారు. మనలో చాలామంది వాహనాలకు, పిల్లలకు, కుటుంబ సభ్యులకు దిష్టి తీయడానికి నిమ్మకాయను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే అలా దిష్టి తీసిన నిమ్మకాయను చాలామంది నడిచే రోడ్డుపై పడేస్తారు. ఇది చాలా తప్పు. మీరు మీకున్న దరిద్రాన్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తూ ఇతరులకు దరిద్రాన్ని కలిగిస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా దిష్టి తీసిన లేదా ఆ దిష్టి తీసిన పదార్థాలను, అంటే నిమ్మకాయ కానివ్వండి, ఉప్పు, ఎండుమిరపకాయలు, జుట్టు, ఇలా ఏదైనా సరే దిష్టి తీయడానికి ఉపయోగించిన దానిని ఎవరూ తిరగని ప్రదేశంలో, బాగా చెట్లు పెరిగిన ప్రదేశంలో పడవేయాలి. నిమ్మకాయకు చాలా శక్తి ఉంది. రోడ్డుపై పడిన నిమ్మకాయలను తొక్కినా, దానిపై నుండి దాటినా మీకు ప్రమాదం. కాబట్టి నిమ్మకాయలతో మీరు పరిహారం చేసినా, దిష్టి తీసినా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అవి పాటించటం వల్ల మీకు, మీ చుట్టుప్రక్కల ఉన్న వారికి అందరికీ మంచి జరుగుతుంది. ఇక vaishakha pournami రోజు నిమ్మకాయతో పరిహారం చేసేవారు కూడా ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇంతకీ vaishakha pournami రోజు నిమ్మకాయతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వైశాఖ పౌర్ణమికి హిందూ మతంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. vaishakha pournami రోజున ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం కూడా ఒకటి.
ఈరోజు కరక్కాయను తీసుకుని వెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించటం వల్ల నరఘోష, నరదృష్టి తొలగుతుందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీకూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి, ఇన్ని విశేషాలు ఉన్న ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత పవిత్రమైనది. vaishakha pournami roju సిద్ధార్థుడు జన్మించటం, అదే vaishakha pournami రోజు ఆయనకు జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారటం వల్ల ఇది బుద్ధ పౌర్ణమి అయిందని ఆధ్యాత్మిక సాధకులకు, జ్ఞానప్రాప్తి పొందేవారికి, సాధకులకు ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమి అని పంచాంగకర్తలు పేర్కొంటున్నారు. vaishakha pournami రోజు కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూర్మ పురాణం తెలియజేస్తుంది. అన్నమాచార్యుల వారు వైశాఖ పౌర్ణమి రోజే జన్మించటము, ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి ప్రాధాన్యతను తెలుపుతూ ఉన్నాయి. ఇక వీడియోలోకి వస్తే ఎన్నో విశిష్టతలు ఉన్న ఈ vaishakha pournami రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేసి గడపకు పూజలు చేసి తోరణాలు కట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇక ఈరోజు లక్ష్మీనారాయణులను పూజిస్తే మంచిది. మీ పూజ గదిలో లక్ష్మీనారాయణుల పటం ఉంటే ఆ పటానికి పువ్వులు అలంకరించి పండ్లను నైవేద్యంగా పెట్టండి. అలాగే ఒక 3 నిమ్మకాయలను తీసుకోండి. ఆ 3 నిమ్మకాయలను శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. వాటిని లక్ష్మీ నారాయణుల పటం దగ్గర పెట్టి పూజించండి. ఆ నిమ్మకాయలపై పసుపు కుంకుమలు చల్లండి. పూజంతా అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. ఏ రంగు క్లాత్ అయినా పర్వాలేదు. ఒక క్లాత్ తీసుకొని అందులో గల్లులుప్పు వేసి ఒక లవంగం వేయండి. ఇప్పుడు ఆ క్లాతులో పసుపు కుంకుమలతో ఉన్న నిమ్మకాయలను వేయండి. మూటలాగా కట్టి దానిని మీ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. పిల్లల వల్ల, జీవిత భాగస్వామి వల్ల ఏ సమస్యలు ఉన్నాయో, వారు ఏ సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో వాటి గురించి చెప్పుకొని ఆ మూటను పట్టుకొని మీ చుట్టూ మీరే 3 సార్లు తిరగండి. ఆ తర్వాత ఆ క్లాతును ఇంటి ప్రధాన గుమ్మానికి పైన కట్టండి. బయట వారికి కనబడినా పర్వాలేదు, గుమ్మం పైన కట్టండి. ఇలా గుమ్మానికి నిమ్మకాయ, ఉప్పు మూటను కట్టిన తర్వాత ఆ క్లాతుకు ధూపం చూపించాలి. ఈ పరిహారం ఒక్క నిమ్మకాయతో చేయాలి. ఇంకా దేవుని పటం దగ్గర 2 నిమ్మకాయలు ఉన్నాయి. అందులో ఒక నిమ్మకాయను మీ వాహనానికి కట్టుకోవాలి. పౌర్ణమి రోజున పూజించిన నిమ్మకాయను వాహనానికి కడితే వాహన ప్రమాదాలు తప్పుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ముందుగా ఒక తెల్ల దారాన్ని తీసుకోండి. 2 లేదా 3 వరుసల తెల్ల దారాన్ని తీసుకోండి. ఆ దారానికి నిమ్మకాయను గుచ్చండి. ఆ నిమ్మకాయను పట్టుకుని వాహన ప్రమాదాల నుండి, రోడ్డు ప్రమాదాల నుండి మమ్మల్ని కాపాడమ్మ తల్లి అని నమస్కరించుకొని ఆ నిమ్మకాయను వాహనానికి కట్టండి. మీ ఇంటిలో ఎన్ని వాహనాలు ఉంటే అన్ని వాహనాలకు పౌర్ణమి రోజు నిమ్మకాయను కట్టండి. ఇలా కడితే రోడ్డుపై ఉన్న దుష్టశక్తులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. పౌర్ణమి రోజు పూజించిన నిమ్మకాయను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల ఇంటిపై ఎలాంటి చెడు ప్రభావం కూడా పడకుండా ఉంటుంది.
వాహనానికి నిమ్మకాయ కడితే ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అలాగే ఇంటిలో ధన సమస్యలు తగ్గడానికి, ఆస్తిపరంగా అభివృద్ధి చెందడానికి నిమ్మకాయతో ఇంకొక పరిహారం చేయాలి. అది ఏమిటి అంటే, పూజగదిలో ఇంకొక నిమ్మకాయ ఉంది కదా, అది మీ బీరువాలో లేదా లాకర్లో పెట్టుకోండి. మీరు గోల్డ్ డాక్యుమెంట్స్ ఎక్కడైతే పెడతారో అక్కడ ఈ నిమ్మకాయను పెట్టాలి. vaishakha pournami రోజు ఇలా పూజించిన నిమ్మకాయను బీరువాలో పెట్టడం వల్ల ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ధనం విపరీతంగా వస్తుంది. vaishakha pournami రోజు నిమ్మకాయతో ఈ పరిహారాలు చేస్తే మీకు పట్టిన దరిద్రం పోతుంది. అంతేకాదు, జరగబోయే ప్రమాదాల నుండి బయటపడగలుగుతారు. ఇక ఆ నిమ్మకాయలను నెల రోజుల తర్వాత లేదా 15 రోజుల తర్వాత, అంటే అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజున కానీ మార్చాలి. లాకర్లో గుమ్మానికి కట్టిన నిమ్మకాయలు కనబడవు, కానీ వాహనానికి కట్టిన నిమ్మకాయ కనబడుతుంది. వాహనానికి కట్టిన నిమ్మకాయకు మచ్చ వచ్చినా, బాగా కుళ్ళిపోయినా ఆ నిమ్మకాయను తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి. మీరు వాహనానికి కట్టిన నిమ్మకాయ ఎప్పుడైతే మారుస్తారో అప్పుడే ఇంటి గుమ్మానికి కట్టిన నిమ్మకాయను, బీరువాలో పెట్టిన నిమ్మకాయను కూడా మార్చాలి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా పరిహారాలకు ఉపయోగించిన నిమ్మకాయలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా 10 మంది నడిచే రోడ్డుపై వేయకండి. పారే నీటిలో వేసినా పర్వాలేదు. మరి vaishakha pournami రోజు ప్రతి ఒక్కరూ నిమ్మకాయలతో ఈ పరిహారాలను చేసి మీకు ఉన్న దరిద్రం నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి. ఈ vaishakha pournami రోజు పితృదోషము, శనిదోషం నుండి బయటపడడానికి చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీకు మంచి మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఎవరైతే పితృదోషము, శనిదోషం ఉన్నాయని బాధపడుతూ ఉంటారో వారు vaishakha pournami రోజు రావి చెట్టుకు నల్ల నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే పితృదోషం పోతుంది. అలాగే రావి చెట్టుకు నిష్టగా పూజ చేసి దీపారాధన చేసి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే శనిదోషాలు కూడా పోతాయి. వీటితో పాటు vaishakha pournami రోజు రావి చెట్టుకు పాలు నీటితో అభిషేకం చేస్తే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది, సంపద ప్రాప్తిస్తుంది. vaishakha pournami రోజు రావి చెట్టు వద్ద ఈ చిన్న చిన్న పనులు చేస్తే మీ జీవితం సుఖమయమవుతుంది, ఆనందకరమైన జీవితం మీ సొంతమవుతుంది.